Yogi Adityanath గారు ఇటీవల ఒక ప్రకటన చేశారు. సనాతన ధర్మం జాతీయ మతం. ఆ జాతీయ మతం మీద ఈ udhayanidhi stalin లాంటి వాళ్ళు దాడి చేస్తున్నారు అని, అదొక జాతీయ మతం అని ఆయన ఒక ప్రకటన చేశారు. ఈ జాతీయ మతం అనేది ఇప్పుడు అసలు ఆ స్టేట్మెంట్ కరెక్టా అనేది ఆలోచించాలి. అంటే అసలు జాతీయ మతం, సనాతన ధర్మం నిజంగా జాతీయ మతమా, అసలు జాతీయ మతం అంటే ఏమిటి అని ముందు అసలు క్వశ్చన్ చేయాల్సింది అది. ఏంటంటే జాతీయ మతం అని మనం వెస్ట్లో కొంత దాన్ని చెప్పవచ్చు. ఇప్పుడు ఇంగ్లీష్ ఇంగ్లాండ్లో చాలా కాలము ప్రొటెస్టెంటిజం జాతీయ మతంగా ఉంది. వాళ్ళు వాళ్ళ స్టేట్ రిలిజియన్ అది ఒక రకంగా. ఎందుకంటే వాళ్ళకు ఒకే దేవుడు, ఒక గ్రంథము, బుక్ బుక్ రిలిజియన్స్ అంటాం. ఒక పుస్తకం ఉంది, అది బైబిల్. వాళ్ళు అందరూ కూడా బైబిల్ని అంగీకరిస్తారు. అది ఒక జాతీయ మతంగా ఉంది. అలాగే ఒకే దేవుడు క్రీస్తు, ఎవరో ఒకళ్ళు ఈ రకం క్రీస్తుని పూజిస్తారు. ఈ రకంగా ఒకే గ్రంథము ఉండటము, ఒకే దేవుడు ఉండటము, ఒక చర్చి లాంటి ఒకే వ్యవస్థ ఉండటము, దీనివల్ల అక్కడ ఒక జాతీయ మతం అనేది సాధ్యమైంది. అందుకని ఆ మతాన్ని కనుక ఎవరైనా నిందిస్తే అదే దానికి దైవదూషణ నేరం కూడా ఉండేది. బ్లా బ్లాస్ఫెమీ ఏదో ఒక అంటే దైవదూషణ, ఆ దైవదూషణకి శిక్షలు కూడా ఉండేవి. అయితే ఈ నేషనల్ రిలీజియన్ అంటే క్రైస్తవానికి మాత్రమే ఇది వర్తించేది అని మనకి చంద్ర అభినవ చంద్రచూడు రిలీజియన్ ఆఫ్ రిపబ్లిక్ అనే పుస్తకంలో రాస్తాడు క్లియర్గా. ఇంగ్లీష్ వాళ్ళకి మొన్న మొన్న వరకు కూడా ఇటువంటి ఉండేది. అయితే మరి యూదు మతానికి వాటికి జాతీయ మతాలు కావు, జాతీయ మతం అక్కడ క్రైస్తవం. ఆ రకంగా ఒక జాతీయ మతం ఈనాడు కొంత పరిస్థితులు మారి ఉండొచ్చు, కానీ ఒక జాతీయ మతం అనేది ఒకప్పుడు మొన్న మొన్న వరకు కూడా ఆధునిక కాలం ఇరవై శతాబ్దం వరకు కూడా ఉండేది. మన పరిపాలిస్తున్నప్పుడు బ్రిటిష్ వాళ్ళు కూడా అక్కడ అలాగ జాతీయ మతంగా క్రైస్తవమే కొనసాగింది. అయితే ఈ ఈ పరిస్థితి డైరెక్ట్గా ఉన్నా లేకపోయినా అమెరికా లాంటి చోట్ల కూడా ప్రొటెస్టెంటిజానికి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. ప్రెసిడెంట్ ప్రొటెస్టెంట్ ఎక్కువగా, ప్రొటెస్టెంట్ ప్రొటెస్టెంట్ క్రైస్తవుడు మాత్రమే ప్రెసిడెంట్ ఎక్కువగా అయ్యాడు. ఎప్పుడో క్యాథలిక్ ఎవరైనా అయ్యారేమో. ఈ ఈ పరిస్థితి ప్రధానంగా పాశ్చాత్య దేశాల్లో, ఆధునిక దేశాల్లో కూడా ఉండడం విచిత్రం. అలా జాతీయ మతం అనేది అక్కడ ఒక రిలీజియన్ ఉండటం, ఒక చర్చి లాంటి వ్యవస్థ ఒక హిస్టారికల్గానే ఏర్పడటం వలన అది సాధ్యమైంది. ఒక జాతీయ మతం అనేది క్రైస్తవం. ఇప్పుడు అది ఉందా లేదా, కొంత మార్పులు వచ్చి ఉండొచ్చు, కొంత కొనసాగుతుందని కంచేలే గారు లాంటి వాళ్ళు కూడా రాశారు. ప్రొటెస్టెంటిజానికి ఎంత ఇంపార్టెన్స్ ఉంది ఇండియా అక్కడ అమెరికాలో.
ఇప్పటికీ, అంటే పైకి చెప్పకపోవచ్చు కానీ అదే జరుగుతుంటుంది. అయితే మన దేశంలో సనాతన ధర్మం అటువంటి ఒక ఆర్గనైజ్డ్ రిలీజియన్ కాదు. అసలు సనాతన ధర్మం అంటే ఏమిటి అనేది కంచి పరమాచార్య కానీ ఎవరు కానీ పెద్ద పెద్ద వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూసినా కూడా వాళ్ళు అలా ఒక ఆర్గనైజ్డ్ రిలీజియన్గా దానికి ఒక బుక్కు, ఒక సిస్టమ్ ఉన్నట్టుగా చెప్పలేదు. కానీ ఇప్పుడు ఈయన ఆ విధంగా చేస్తున్నాడు. అదొక ఆర్గనైజ్డ్ రిలీజియన్గా మన దేశానికి సంబంధించిన, మన జాతికి సంబంధించిన నేషనాలిటీ. ఈ నేషనాలిటీ అనేది మనకు ఆధునికం. మనకు భారతదేశం ఏర్పడడం, భారత జాతి అనేది ఏర్పడడం, దాని నుంచి వచ్చినదే ఈ నేషనాలిటీ అనేది, నేషనాలిటీ అనే భావన. అంతేకాని అంతకుముందు మనకి నేషనాలిటీ అంటే అలాంటిది లేదు. కానీ నేషనల్ రిలీజియన్ అక్కడ ఒక ఒక భౌగోళికంగా కానీ మతపరంగా కానీ ఒక ఐక్యత ఉండడం, ఒకటే ఒకటి మూస ఉండడం వల్ల కొంత సాధ్యమే ఉండొచ్చు, కానీ ఇండియాలో సాధ్యం కాదు. ఇదొక విషయం. ఇప్పుడు అటువంటి నేషనల్ రిలీజియన్ మీద దాడి జరిగిపోతుంది అని ఆయన అంటున్నాడు. ఇప్పుడు ఆయన ఇంకా విచిత్రంగా ఆయన ఇచ్చిన ఉదాహరణలు విచిత్రంగా ఉన్నాయి. ఇప్పుడు udhayanidhi stalin కాదు, పూర్వం నుంచి ఇలాగా ఈ స సనాతన ధర్మం మీద దాడి జరుగుతోంది అని ఆయన చెప్పాడు. ఆయన అక్బరు, బాబరు, లేకపోతే బాబర్ లాంటి విదేశీ, లేకపోతే వేరే ముస్లిం పాలకులు దాడి చేయడం దాని గురించి మాట్లాడాడు. అది ఒక రకం. ఇంకొకటి ఏమన్నాడంటే రావణుడు, కంసుడు లాంటి వాళ్ళు కూడా అలాంటి వాళ్ళు కూడా ఈ సనాతన ధర్మం మీద దాడి చేశారు అనడం అనేది సనాతన ధర్మం గురించి ఆయనకి తెలియదు అనటం అనొచ్చు. ఒకటేంటి, సనాతన ధర్మం నేషనల్ రిలీజియన్ అనడం, ఇది గాడ్సే లాంటి వాడు కూడా అన్నాడు. ఒక నేషనల్ బిల్డింగు వాళ్ళకి ఇదే ఒక జాతిని నిర్మించడం, ఒక మూస జాతిని నిర్మించడమే వాళ్ళ ఉద్దేశం. అయితే సనాతన ధర్మం అటువంటి మూసకు సంబంధించింది కాదు. అనేక పూజా విధానాలు, ఏది సనాతన ధర్మం అంటే వైష్ణవము సనాతన ధర్మమే, శైవము సమా సనాతన ధర్మమే, రామానుజ మతము సనాతన ధర్మమే, శంకరాచార్య కూడా సనాతన ధర్మం. ఈ వైదిక లేకపోతే వేద వైదిక వేదిక కల్చర్కి సంబంధించినంత సనాతన ధర్మంలోకే వస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న స్థానిక పూజా విధానాలు కూడా సనాతన ధర్మంలోకే వస్తాయి. కనుక ఈ సనాతన ధర్మం ఒక బ్రాడర్ అవుట్లుక్తో కలిగి ఉందని మనకి కంచి పరమాచార్య లాంటి వాళ్ళు కూడా ఎలా చెప్పారు, ఇదివరకే చెప్పాను నేను. ఇది ఒక అనేక రకాలైన పూజా విధానాలకి, ఆచారాలకి, వ్యవహారాలకి అన్నిటికీ కలిపి పెట్టిన పేరు తప్ప దానికి ఇది అని అంటే నిర్దిష్టంగా చర్చి లాంటి వ్యవస్థ కానీ ఒకే దేవుడు కానీ ఒకే గ్రంథం కానీ లేదు. కానీ ఇప్పుడు ఈయన నేషనల్ రిలీజియన్ అంటున్నాడు దాన్ని, అదొక తప్పు. అయితే ఆ నేషనల్ రిలీజియన్ నుంచి ఎప్పటి నుంచో దాడులు జరుగుతున్నాయి. ఆ దాడులు చేసిన వాళ్ళు రావణుడు కూడా ఉన్నాడు అనడం. అసలు రావణుడే సనాతనుడు. ఆయన రావణ బ్రహ్మ ఆయన పేరు.
గొప్ప స్కాలర్స్ కూడా ఏమని చెప్తారంటే ఆయన ఒక బ్రాహ్మణుడని. ఆయన చేసిన తప్పు వలన ఆయన రాక్షసుడిగా భావించబడ్డాడు. కానీ స్త్రీ వ్యామోహం వలన మొత్తంగా ఆయన్ని బ్రాహ్మణుడుగానే చెప్తారు. ఇప్పుడు రామాయణ మీమాంస అనే పుస్తకంలో గొప్ప సంస్కృత పండితులు మహా వైదిక అయినటువంటి కరపాత్ర స్వామి కూడా రావణ బ్రహ్మని ఒక గొప్ప బ్రాహ్మణుడిగా చెప్తారు. ఆయన గొప్ప కవి కూడా, శివుడి మీద ప్రార్థనలు రాశాడు. జటాకటాహ సంభ్రమ భ్రమ నిలింప నిర్జరి ఇలాంటి స్తోత్రాలు రాశాడు. అటువంటి వ్యక్తిని తీసుకెళ్ళి నువ్వు సనాతన ధర్మానికి విరుద్ధంగా ఉన్నారనడం కుదరదు. అలాగే కంసుని కూడా అట్లాగే అంటాడు. కానీ వీళ్ళెవరిని కూడా సనాతన ధర్మానికి విరుద్ధం అన్నారు. ఇంకోటి ఏంటంటే రాక్షసులంటే దైవ విరోధులు కాదు, దైవద్రోహిగా ఆయన కూడా చెప్పాడు. దైవద్రోహులు కాదు, ఎందుకంటే వాళ్ళు దైవంలో లీనమైపోతారు. అసలు దేవుడితో ఒక ఒప్పందంలోనే వీళ్ళు అలాగా జయ విజయులని విష్ణువు దగ్గర ఉన్నటువంటి కాపలాదారులే తాము మోక్షం పొందడం కోసం విష్ణువులో లయం కావడం అంటే తొందరగా లయం కావాలంటే వైరభక్తి వలన తొందరగా విష్ణువులో భగవంతులో లయం కావచ్చని వాళ్ళు అలా జన్మలు ఎత్తుతారు. అంటే వైరం అంటే మన కోపం ఉన్నా ప్రేమ ఉన్నా శృంగారంలోనూ, శృంగారం కంటే కూడా ద్వేషంలో మనకి ఎప్పుడు కూడా శత్రువు గుర్తుంటాడు. అంటే అది కూడా ఒక ప్రార్థన లాంటిది, అంటే ఎప్పుడు గుర్తుంచుకుంటాం. అలాగే విష్ణువుని దేవుణ్ణి కనుక అలా నిరంతరం గుర్తుంచుకుంటే వైరంతోటైనా ఆయనలో లీనమైపోతారని మనకి చెప్తారు. అంటే వైరభక్తి అంటారు దీన్ని. ఆ రకంగా విష్ణువులో ఈయన లీనమైపోయాడు చివరికి రావణుడు రావణుడు అనేసి చెప్తారు. కంసుని కూడా ఈ రాక్షసులందరూ కూడా ఒక రకంగా దైవభక్తులే. వాళ్ళు వాళ్ళ కర్మ వలన, అనేక కారణాల వలన, శాపాల వలన, లేకపోతే ఏదైనా కారణం వలన అలాగ జన్మిస్తారు రాక్షసులుగా. వాళ్ళు చివరికి దేవుడితో అంటే అవతారంతో అవతార పురుషుడిగా అవతరించిన దేవుడితో కొట్లాడుతూ దైవంలో లీనమవుతారు. ఇది వెస్ట్లో ఉన్నట్టు దేవుడు సాతానులా కాదు, విరోధం కాదు. వాళ్ళు సాతాను ఎప్పటికీ ఉంటాడు, ఆ విరోధం ఎప్పటికీ ఉంటుంది. సాతాను ఎప్పటికీ దేవుళ్ళు లయం కాడు, సై సైతాన్ అంటాం. కానీ ఈ ఇండియాలో అది జరగదు. ఇండియాలో అంటే ఇండియాలో అంటే మన పురాణాల్లో ఈ రాక్షసులు అనేవాళ్ళు దైవ విరోధులు కారు, దైవ ద్వేషులు కాదు. వాళ్ళు ఒక కర్మ వల్ల కానీ శాపం వల్ల కానీ అలా జన్మించి దానిలో లయమైపోతారు. అందుకని రావణుడు అసలు కాదు. రావణుడు రావణ బ్రహ్మ. ఇప్పుడు రావణుడి గురించి మంచి వ్యాసం రాశాడు మన ఎన్టీ రామారావు గారు. ఆయన వ్యాసం అనువాదం చేసి మనం yogi adityanath గారికి పంపాల్సి ఉంటుంది. ఎందుకంటే రావణుడు ఎంత గొప్ప పండితుడు, ఎంత దైవభక్తుడు, ఎంత శివభక్తుడు అనే విషయాల్ని అద్భుతంగా ఎన్టీ రామారావు గారు రాశారు. ఆ జ్ఞానం ఉత్తరాది వాళ్ళకి లేదు. అంటే మొత్తంగా నేషనల్ రిలీజన్ అనడం కానీ వీళ్ళందరూ ఇప్పుడు ఈ వీళ్ళని ముస్లిం ప్రభువులు పక్కన చేర్చాడు దైవద్వేషి అంటూ. ఇదే మనకి అప్పుడు ఆదిపురుష్ సినిమాలో కూడా కనపడుతుంది. ఆదిపురుష్ సినిమాలో ఏంటి, ఒక ముస్లిం టెర్రరిస్ట్గా రావణుని చూపించడం జరిగింది. అతడు పాములు, ఆ పాములు భయంకరమైన పాములను చుట్టుకున్నట్టుగా ఆ పాములు కూడా భయంకరంగా చూపించారు. కానీ శివుడు తన పాముల్ని పాముల్ని నెగిటివ్గా చూపించడం మనకి పురాణాల్లో ఉండదు. ఒక అలంకారం శివుడికి, అది చాలా అందంగా కూడా చూపిస్తారు, వర్ణిస్తారు. అటువంటిది ఇట్లాగా శివభక్తుడైనటువంటి రావణుణ్ణి కొండ చిలువలు చుట్టుకునేవాళ్ళలాగా, ఒక టెర్రరిస్ట్ లాగా, చీకటి లోకంలో, అంటే టెర్రరిస్టు లేకపోతే డ్రగ్స్ మాఫియా ఉన్నటువంటి ఉన్న లోకంలో ఒక టెర్రరిస్ట్, ముస్లిం టెర్రరిస్ట్ అన్నట్టుగా చూపించడం, ఇదంతా కూడా ఒక రకంగా వెస్ట్లో క్రైస్తవులకి ముస్లింలకు ఉన్న విరోధాన్ని ఇక్కడ అనువదించడం అన్నమాట. అదే జరిగింది ప్రచ్ఛన్న క్రైస్తవం అన్నాను, హిందుత్వం అనేది. ఈ ఇది చూసినప్పుడు ఆయనకి అసలు మన పురాణాల గురించి ఎంత అజ్ఞానం ఉంది ఉత్తరాదిలో అని అనిపిస్తుంది. ఆ సినిమా కూడా అయోధ్యలోనే ప్రారంభించారు. దాని యొక్క సభలో మొట్టమొదటి జరిగాయి ఏదో ఆదిపురుష్. అందుకని ఈ ఆదిపురుష్ సినిమా వీళ్ళదే హిందుత్వవాదులే తీసుకొచ్చారన్నప్పుడు కొంతమంది నాకు అది కరెక్ట్ కాదు, ఎట్లా నువ్వు చెప్తా ఉన్నారు. కానీ ఇదంతా చూస్తుంటే ఇప్పుడు yogi adityanath గారి ప్రకటనలు చూస్తుంటే అక్కడ సరైన జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారు పురాణాల గురించి, మన సనాతన ధర్మం గురించి అనిపిస్తుంది. ఇదొక ఇంకొక కొన్ని విషయాలను కూడా చెప్పారు. ఇప్పుడు yogi adityanath గారు విదేశాలకి సునక్, ఇప్పుడు ఇంగ్లాండ్ ప్రధాని అయినటువంటి ఋషి సునక్, ఆయన ఇండియన్ హిందూ, కానీ తను హిందూ అయినందుకు గర్విస్తున్నాను అని ఆయన చెప్పుకున్నాడు. అందుకని అలాగే ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి పాకిస్తాన్ నుంచి వెళ్ళిన మక్కా మసీదుకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ వాళ్ళు వీళ్ళని హిందువులనే పిలుస్తారు, అందుకని హిందువుకి చాలా విశాలమైన అర్థం ఉంది అని ఆయన చెప్పాడు. ఇది చాలా బాగుంది, ఇది కరెక్టే. అయితే ఇప్పుడు పుణ్యభూమి అనేటటువంటి సావర్కర్ ఈ ఇక్కడ ఉన్న వాళ్ళే హిందువులు, లేకపోతే ఇక్కడ తమ ఈ పుణ్యస్థలాలు ఉన్నవాళ్ళు మాత్రమే హిందువులు, వాళ్ళ యొక్క నమ్మకాలు వేరే ప్రాంతం పైన, వేరే మక్కా మీద మసీదు మీద, మక్కా మీద మరొక చోట మదీనా మీద ఉంటే కుదరదు, వాళ్ళ యొక్క నమ్మకాలు కానీ వాళ్ళ మొత్తంగా విశ్వాసాలు కానీ ఈ పుణ్యభూమి మీద ఆధారపడి ఉండాలని టెరిటోరియల్ సరిహద్దులు గీసింది సావర్కర్, వీర సావర్కర్. ఆయన్ని మీరు గౌరవిస్తారు, మీరు కూడా అంతే మాట్లాడుతూ ఉంటారు. ముస్లింలకి ఇండియా మీద గౌరవం లేదు, వాళ్ళ దేశభక్తిని శంకిస్తుంటారు కదా. మరి అలాంటప్పుడు ఈ విశాల దృష్టి సనాతన ధర్మంలో ఉన్నట్లయితే ఉంది, ఆ విశాల దృష్టి సనాతన ధర్మంలో ఉంది. ఉదాహరణకి నేను మళ్ళీ స్వామి కరపాత్ర గురించి చెప్తాను. కరపాత్రి కరపాత్ర స్వామి ఆర్ఎస్ఎస్ ఔర్ హిందూ ధర్మంలో ఆర్ఎస్ఎస్ని విమర్శిస్తూ ఇదే మాటలు చెప్తాడు. ఆయన ఏమంటాడంటే జాతీయత భావం లేకపోతే అట్లా, జాతీయత అనేటటువంటిది టెరిటోరియల్ జాతీయత అంటే మనం ఈ హిందూ జాతీయత, లేకపోతే ఈ దేశంలో ఉన్న ఈ పుణ్యభూమిగా భావించే వాళ్ళు మాత్రమే హిందువులు అని, మిగిలిన వాళ్ళు హిందువులు కాదని, ఇట్లాంటి విభజన. అలాగే హిందూ హిందుత్వని ఆ టెరిటోరియల్ జాతీయత మీద, అంటే ఈ భూమి మీద, అంటే ఈ భూమి సరిహద్దులు నమ్మేవాళ్ళు, ఇక్కడ పుణ్య పుణ్యభూమిగా భావించే వాళ్ళే హిందువులు అనేటటువంటి దృక్పథం, సంకుచిత దృక్పథం మీద నిర్మించాల్సిన అవసరం లేదని స్వామి కరపాత్ర అంటారు. అయితే మరి దేశానికి రక్షణ ఎట్లాగంటే, ఒక ఊళ్ళో ముస్లింలు ఉన్నారు, హిందువులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, రకరకాల వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ రకరకాల పూజా విధానాలు, ఆచారాలు, ఆహారపు అలవాట్లు, భిన్న భిన్నమైన ఆహారపు అలవాట్లు అన్నీ కలిగి ఉంటారు. కానీ ఊరి మీదకి ఎవరైనా బయటవాడు దాడి చేసినప్పుడు వీళ్ళందరూ ఏకమవుతారు. ఇక్కడ మనం ఒకంతా ఒకే జాతి అనే భావన అవసరం లేదు అని ఆయన అంటాడు. అన్ ఎందుకంటే జాతిని కనుక హిందూ జాతిని ఈ ఈ దేశాన్ని ప్రేమించేవాడు, ఈ దేశం పట్ల భక్తి కలిగిన వాడు అనే హిందూ అనే అర్థంలోనే హిందూ జాతిని నిర్వచిస్తే, మరి విదేశాల్లో ఉండే హిందువులకి అది రక్షణ కాదు. అక్కడ వాళ్ళు వాళ్ళ దేశ, ఇప్పుడు అమెరికాలో ఉన్నారనుకోండి, అమెరికాలో ఉన్న కూడా ఉన్న హిందువులు హిందువులే, కానీ అక్కడ చట్టాలని ఆ భూమిని గౌరవిస్తారు. మళ్ళీ ఇంగ్లాండ్లో ఉన్న సునక్ లాంటి వాళ్ళు వాళ్ళు ఆ దేశాన్ని గౌరవిస్తారు. అయినప్పటికీ వాళ్ళు సనాతన ధర్మ పరులే, ఈ ధర్మాన్ని ఆచరిస్తున్నట్టే లెక్క. లేకపోతే హిందువులు అనే పేరు చెప్తున్నారు, ఆధునిక పేరు అదేనా చెప్పి పెట్టుకోవచ్చు. ఇది మనం గుర్తించక గుర్తించాలి. అందుకని ఈ టెరిటోరియల్ సరిహద్దుల మీద ఉన్న సంకుచిత దృక్పథం నుంచి మనం బయటపడాలి అని స్వామి కరపాత్రి అన్నారు. ఇప్పుడు నువ్వు ఇప్పుడు వీళ్ళు అది అంగీకరించట్లేదు కదా, దేశభక్తి లేదు మీకు, మక్కాని నమ్ముతారు, లేకపోతే మీ పుణ్యస్థలాలు వేరే చోట ఉన్నాయి, పుణ్యస్థలాలు ఇక్కడ ఉన్న వాళ్ళే దాని మీద నమ్మకం కలిగి ఉంటారు అని. అంటే సావర్కర్ కూడా హిందువులంటే సనాతన ధర్మాన్ని అనుసరించేవారు, లేకపోతే శ్రమణ సంప్రదాయాలు, బౌద్ధ, జైన, సిక్కు లాంటి సంప్రదాయాలు మాత్రం ఇక్కడ పుణ్యస్థలాలు ఉండి వాటిని నమ్ముతారు కనుక వాళ్ళు మాత్రం హిందువులని నిర్వచించి మిగిలిన వాళ్ళు అదర్గా చూసి వాళ్ళకి దేశభక్తి లేదని ప్రచారం చేయడానికి కారణమయ్యాడు ఎవరు? కరపాత్రి, అదే సావర్కర్, వీర సావర్కర్. కనుక అటువంటి నిర్వచనాలు హిందూవాదులు చేశారు, ఆధునిక హిందూవాదులు. కనుక ఆ నిర్వచనాలు తప్పు అని కరపాత్ర స్వామి ఆ నిర్వచనాల్ని మొదట్లోనే ఖండించారు. ఇది మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. కనుక ఇప్పుడు ఈ దళితవాదులు కానీ, కమ్యూనిస్టులు కానీ, లేకపోతే ద్రావిడవాదులు కానీ, ఈ ద్రావిడవాదం కూడా ఇంగ్లీష్ వాడు తీసుకొచ్చింది. ఇప్పుడు ఆర్య ద్రావిడ భేదాలు వాటి అంబేద్కర్ అంగీకరించలేదు. అసలు ఇప్పుడు హిస్టోరియన్స్ ఎవరు దాన్ని పెద్దగా పట్టించుకోవట్లేదు. మనం ఉత్తరాది దక్షిణాది భేదాలు ఉన్నాయి అని అనొచ్చు. ఇప్పుడు తెలంగాణ, మన తెలంగాణ ఆంధ్రాకి మధ్య విరోధం ఉంది, లేకపోతే గొడవలు ఉన్నాయి, కొన్ని సర్దుబాటు చేసుకోవచ్చు అలా చెప్పచ్చు. కానీ దాన్ని ఏదో అస్తిత్వంగా చెప్పలేం. కనుక ద్రావిడ పార్టీలు కూడా, లేకపోతే దళితవాదులు కానీ వీళ్ళందరూ కూడా ఈ ఈయనకి సమాధానం చెప్పే స్థితిలో లేరు. ఎందుకంటే ఏది సనాతన ధర్మం అని మౌలికంగా క్వశ్చన్ చేసే పరిస్థితి వీళ్ళకి లేదు. మాట్లాడితే కులం గురించి వీళ్ళు మాట్లాడతారు, కానీ ఒక జాతిగా మతంగా ఘనీభవించి హిందూ మతాన్ని ఒక హిందూ మతం పేరుతో దేశానికి అందరికీ ఒకే దేవుడు రాముడు అని సైతాన్లాగా రావణుని పెట్టి క్రైస్తవాన్ని పోలిన ఒక మతాన్ని సృష్టిస్తే వాళ్ళు హిందూవాదులు, అప్పుడు బాగుంటుందా? అప్పుడు ఇంకా మన మన దేశము ఇంకా మతపరమైనదిగా మారిపోయే ప్రమాదం ఉంటుంది. ఇప్పటికే మనం బర్మా, శ్రీలంకలో చూసాం. ఈ పరిస్థితులు వచ్చి దేశం అల్లకల్లోలమయ్యే పరిస్థితి. అందుకని సనాతన ధర్మం అంటే ఏమిటి అనేది క్వశ్చన్ చేసేవాళ్ళు కూడా లేరు. వీళ్ళు ఏదో ఆ, మాట్లాడుతున్నారు. కానీ కానీ దళితవాదులు కానీ కమ్యూనిస్టులు కానీ వీళ్ళెవ్వరికీ కూడా క్లారిటీ లేదు, ద్రవిడవాదులు కానీ. ఆ- అందువల్ల ఈ మ- మనము ఈ ఉత్తరాదికి సంబంధించినటువంటి సరిగ్గా జ్ఞానం ఏదో రకంగా మాట్లాడుతున్నారు. yogi adityanath లాంటి వాళ్ళు వాళ్ళు మాట్లాడేది నిజంగా సనాతన ధర్మానికి కొంత విరుద్ధంగానే ఉందని చెప్పడానికి ఏ, నేను ఆ, చెప్తున్నాను. దానిలో ఆలోచించాల్సింది ఏమీ లేదు. కనుక సనాతన ధర్మం అంటే ఏమిటి తెలుసుకుని అందరూ మాట్లాడితే బాగుంటుంది. ఇటు కానీ అటు కానీ, ఆ, వ్యతిరేకంగా మాట్లాడినా అనుకూలంగా మాట్లాడినా సనాతన ధర్మం అంటే తెలుసుకుని మాట్లాడితే బాగుంటుందని భావిస్తున్నాను.